ఈ రోజు ఆ అసెంబ్లీలో మన మల్లారెడ్డి అన్న మాట్లాడుతూ మస్తు స్పీచ్ ఇచ్చిండు. మీరు చూడకుంటే ఇమీడియట్ గా చూడండి. అరే రేవంత్ అన్న, ఏందన్న ఇట్లా చేసేసినావు, మొత్తం ఆగమాగం చేసేసినావు, అందరూ పరేషాన్ అయిపోయినరు. రియల్ ఎస్టేట్ వాళ్ళు అయితే సత్యనాశ అయిపోయినరు. ఏందన్న హైడ్రా తప్ప నేను అంటలే అన్న, హైడ్రా మంచికే చేసినావు, అది మంచి పని. బట్ చేసేది ఇట్లా కాదు కదన్న, ఒక పద్ధతి ఉంటుంది కదా. గూగుల్లో కొడితే ఏది బఫర్ ల్యాండ్, ఏది R1 జోన్కి ఇవన్నీ వస్తాయి కదన్న. జర ముందే చూసుకుని ఒక 15-20 రోజులు టైం ఇస్తే ఖాళీ చేసేటోడు ఖాళీ చేసిపోతారు. అట్లా కాకుండా 10 నిమిషాలు కూడా టైం ఇవ్వకుండా నువ్వు ఏదో ఉరుమురుమినట్టు ఇట్లా మీద పడిపోతే అందరూ పరేషాన్ అయిపోయి భయపడిపోయినరు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే మొత్తం డౌన్ అయిపోయింది, కొనేటోడు లేడు, అమ్మేటోడు లేడు. అరే గరే బిడ్డ పెళ్లి చేయనికి, బిడ్డను చదివినికి ఒక ల్యాండ్ అమ్మేసి చేద్దామంటే ఏం కాదు, ఏమైతలే. రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయి టోటల్ బిజినెస్ అన్నీ పోయినాయి, అందరు పరేషాన్ పరేషాన్ అయిపోయారు. ఏందన్నా ఇట్లా చేసేసినావు, ఇట్లా అయిపోయింది ఏందన్నా నా రాష్ట్రానికి? మస్తు మాట్లాడిండు. మీకు టైం ఉంటే ఆ వీడియో చూసి.